హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. నాకు కళ్ళు బాగా మండుతాయని ఇట్లా స్పెట్స్ పెట్టుకొని కొయ్యమని మా వారు ఐడియా ఇచ్చారు. ఊకనే కళ్ళు మండుతాయి, అమ్మ కన్నీళ్ళు కారుతాయి నాకు. కొద్దిగా ఈ బాధ నుంచి ఉపశమనం కోసం ఎలా ఆనియన్స్ కట్ చేస్తున్నా బిర్యానీ కోసం. అందరు చికెన్ తింటున్నారా లేదా కామెంట్ చేయండి. చికెన్ తినొచ్చు అంటున్నారు కదా, ఈ ఎండకి ఎంత బ్యాక్టీరియా ఉన్నా చచ్చిపోయింది, చికెన్ తినొచ్చు అని అంటున్నారని మా వారు చికెన్ తెచ్చారు. అండ్ అందులో మాకు లెంటీ డేస్ కూడా స్టార్ట్ అయిపోతాయి ఇంకొక 10 డేస్లో అనేసి ఇక బిర్యానీ తిందామని చేసుకుంటున్నాం. Let's go. ఇలా డే మొత్తం ఎలా ఉంటుంది మీ అందరితో అయితే తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఆనియన్స్ కోయటం అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు బిర్యానీకి మంచిగా దమ్ చేసుకోవాలి కదా, అదంతా మసాలా ప్రిపేర్ చేసుకుందాం.
ఇక చికెన్ దమ్ కోసం అయితే ఇక్కడున్న మసాలాలన్నీ ఇక్కడ నేను మీకైతే పయనిస్తున్నాను. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా ఈ మూడు కలిపి మంచిగా మిక్సీ పట్టి వేసుకోండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా వచ్చింది. పెరుగు, లెమన్ వేసుకొని, ఆయిల్ వేసుకొని 30 మినిట్స్ మంచిగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. టైం లేని వాళ్ళు అప్పటికప్పుడు కూడా వండుకోవచ్చు. నేను కట్టెల పొయ్యి మీద వండాను. ఇక్కడైతే రైస్ ముందుగానే కడిగి నానబెట్టేసుకొని అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, గరం మసాలాలు అన్నీ వేసుకొని స్పైసెస్ వేసుకొని పక్కన పెట్టి ఇప్పుడు వచ్చేసి బయట వండాలని అన్ని ప్రిపరేషన్ అనమాట. ఇక్కడ మా వారైతే ముందే కట్టెలు పెట్టించారు. మొన్న నాన్న వచ్చాను అన్నారు కదా రీసెంట్గా, నాన్న వచ్చినప్పుడు అయితే కట్టెలన్నీ మంచిగా కొట్టేసి పక్కన పెట్టేసి ఉంచారు అనమాట మా కోసం. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా ఒక పక్క అయితే ఉడికేసింది. నాకు పొయ్యి మీదే ఉడకబెట్టేసాను రైస్ కూడా. 70% ఉడికిన రైస్ పక్కన పెట్టేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న ఇది ఉంటుంది కదా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్, అందులో ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని పచ్చిమిర్చి వేసుకొని ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ అలా కట్టెల పొయ్యి మీద కొంచెం లైట్గా 2 సైడ్స్ అటు ఇటు తిప్పుకుంటూ అయితే మంచిగా ఉడకనిచ్చాను. టేస్ట్ అనేది కూడా నిజంగా చాలా బాగుంది. తింటుంటే సేమ్ కట్టెల పొయ్యి మీద మనం వండుతాం కదా, స్మెల్ కూడా అట్లనే ఉంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఫైనల్లీ దీని మీద ఇగో చూసారు కదా, ఇట్లా 10 to 20 minutes మంచిగా ఉడికేసుకుంది అనుకో, మనకి పైన అనేది ఆయిల్ అనేది తేలుతుంది కదా. అప్పటికి మేము ఒక 8 మినిట్స్ అయితే ఉడికిచ్చేసుకున్నాను నేను. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఈసారి ఖాళీగా ఎవరికైనా టైం ఉంటే కట్టెల పొయ్యి మీద తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకుని ఇందులో రైస్ ఉంటుంది కదా, ఒక 1 లేయర్ లాగా అయితే రైస్ వేసేసుకోండి. ముందుకు ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకొంచెం లైట్గా మళ్ళీ కొద్ది కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను నేను. కొంచెం లైట్గా చెప్పాను కదా, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఇందులో ఈ హాఫ్ సగం కంటే ఎక్కువ కొద్దిగా రైస్ అయితే క్వాంటిటీ ఇందులో వేసేసుకొని మంచిగా దీన్ని సేమ్ మళ్ళీ ఇలా సమానంగా అనుకొని పైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలాగే కొద్దిగా లైట్గా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోండి. నిజంగా కట్టెల పొయ్యి మీద వండిన టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. తొందరగా కూడా అయింది అనిపించిందండి. దీని మీద నేను కర్రీ కూడా వండాను, రైస్ ఉడికించాను, దాని మీద మళ్ళీ బిర్యానీ దమ్ చేశాను, మళ్ళీ చికెన్ కర్రీ కూడా కొద్దిగా సపరేట్గా వండాను. ఆ వీడియో కూడా ఉంది ఇందులో, మీకు తప్పకుండా చూసాను. కాకపోతే ఫుల్గా తీయలేదు, హాఫ్ హాఫ్ తీసాము. ఇక ఫైనల్లీ ఇది నెక్స్ట్ ఇంకొంచెం రైస్ కూడా మళ్ళీ పై లేయర్ లాగా మళ్ళీ వేసుకొని సేమ్ ప్రాసెస్, సేమ్ మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా లైట్గా ఫుడ్ కలర్ అయితే ఇక్కడ యాడ్ చేసుకొని పైన మంచిగా లెమన్ పిండి వేసుకోండి. ఇక్కడ వచ్చేసి 1 స్పూన్ కొద్దిగా నెయ్యి అయితే గీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. గీ వేస్తే స్మెల్ అనేది అరోమా కూడా మస్తు టేస్ట్ అనిపిస్తుంది. కొద్దిగా ఫైనల్లీ ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా సైడ్కి అయితే మొత్తం వేసేసాను. మూత పెట్టేసి మంచిగా అయితే ఇక్కడైతే దమ్ చేస్తున్నానండి. చూసారు కదా, కట్టెల పొయ్యి కింద మంట అయితే మా వారు నిప్పుల మీద మాత్రమే ఉడికించారు. మంచిగా మంట అంతా తీసేసి నిజంగా టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి అయితే తప్పకుండా కట్టెల పొయ్యి మీద కూడా ట్రై చేయండి. చాలా అంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఫైనల్లీ ఇలా అయితే మా బిర్యానీ అయితే ఉడికిపోయిందండి. అది ఎలా ఉంది ఏంటి టేస్ట్ అనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ చేస్తా అని చెప్పాను కదా, చికెన్ కర్రీ కూడా స్టార్ట్ చేశాను. ఇక్కడ కొంచెం తెస్తే అందులో లివరు అవన్నీ ఉంటాయి కదా, కందనకాయ అవి కూడా వండుదాం అనేసి ప్రాసెస్ స్టార్ట్ చేశాము.
వారు ఎప్పుడు నువ్వేనా వండేది, నాకు కూడా కొద్ది కొద్దిగా నేర్పించు, ఎప్పుడైనా నువ్వు ఊరికి.
ఊరికెళ్తే వండటానికి ఉంటుంది కదా అనేసి అంటే కొంచెం తనకైతే దగ్గరుండే నేను చెప్తూ ఉంటే తనైతే హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ముందుగా ఆయిల్ వేసేసుకొని మంచిగా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పసుపు పేస్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని అయితే మంచిగా తిప్పేసుకున్నాము. నిజంగా కర్రీ అయితే కట్టెల పొయ్యి మీద చాలా తొందరగా అయిపోతుందండి. ఎంత స్పీడ్గా అంటే అంత తొందరగా. మేము వేస్తూనే ఉన్నాం, తిప్పుతూనే కలుపుతూనే ఉన్నాం, తెలియకుండానే కర్రీ అనేది ఉడికిపోతుంది మనకి. అదే గ్యాస్ దగ్గర అయితే దగ్గరుండి తిప్పుతూ ఉన్నా ఎంతసేపు అక్కడ ఉన్నా కాదు, ఇంకా చాలా టైం పట్టినట్టు అనిపిస్తుంది కదా. మధ్యలో ఇక మేము లంచ్ చేసాం కదా, అది కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇక లాస్ట్ వరకు అయితే వీడియో తీయలేదండి, వీడియో తీసుంటే తప్పకుండా పెట్టేదాన్ని. ఇక్కడ వచ్చేసి ఇంకా తింటున్నాము. ఆనియన్స్, లెమన్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాం. ఫైనల్లీ మన బిర్యానీ అయితే ఇలా ఉడికిపోయింది. చూసారా, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. చూసారా, మంచిగా వేస్తుంటే వేడి వేడి పొగలు వస్తున్నాయి. డబల్ మసాలా అండి, నిజంగా వేరే లెవెల్ ఉంది టేస్ట్ అయితే. డబల్ మసాలా తినాలనుకున్న వాళ్ళు ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇగో మన టమాటా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది ఒక పక్క. ఇక అందరికి ప్లేట్లో వన్ బై వన్ మా వారికి, నాకు, బిట్టుకి అందరికి వన్ బై వన్ అయితే ఇక్కడ పెట్టేసుకొని ఉన్నాము. ఇది ఒక మంచి ఫోటో తీసుకుందాం అనేసి ఇలా అయితే సెట్ చేసుకున్న. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఎవరైనా like and share and subscribe to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లు like and share and subscribe to my channel. అలాగే ఇంకేమైనా కొత్త వీడియోస్ కావాలన్నా నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉంది, నేను చేసిన రైస్ కానీ కుకింగ్ కానీ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇందులో ఇంకేమైనా లోటుపాట్లు ఉన్నా కామెంట్ చేయండి, నేను తప్పకుండా తెలుసుకుని ఏమైనా మార్చుకునే ఉంటే మార్చుకుంటాను. నా యూట్యూబ్ గ్రో అప్ కోసం నేను ఏమైనా చేస్తాను, ఎందుకంటే చెప్తే ఏదైనా మనకు తెలుస్తుంది కదా, మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం ఏంటి అనేసి యూట్యూబ్లో.